పశ్చిమ గోదావరి జిల్లా కైకలూరు మండలంలో సంక్రాంతి సంబరాలు వైభవంగా జరుగుతున్నాయి. భుజలపట్నంలో ఏర్పాటు చేసిన కోడి పందాలను మంత్రి కొలుసు పార్థసారథి వీక్షించారు. రైతులందరూ కూడా స్నేహపూరితమైన వాతావరణంలో పండుగ జరుపుకుంటున్నారని ఆకాంక్షించారు. సంక్రాంతి పండుగ అంటేనే రైతులు పండుగ అని మంత్రి అంటున్నారు. రైతులందరికీ ప్రభుత్వం పంట గిట్టుబాటు ధర కల్పించి వెంటనే 24 గంటల్లోనే రైతు అకౌంట్స్లో పడ్డాయన్నారు. దీనివల్ల రైతులందరూ చాలా సంతోషంగా ఉంటున్నారన్న మంత్రి కొలుసు పార్థసారథితో మా correspondent Satish face to face.
3 రోజులు కూడా సంక్రాంతి సంబరాలు చాలా అంగరంగ వైభవంగా జరిగినాయని చెప్పవచ్చు. అలాగే సంక్రాంతికి సంబంధించి ఇక్కడ సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్.
ఈరోజు మిత్రులు ఏర్పాటు చేసిన ఈ సంక్రాంతి సంబరాలకి ఇచ్చేయడం జరిగింది. ఇక్కడ అందరు రైతులు కూడా స్నేహపూర్వక వాతావరణంలో చక్కగా ఆస్వాదిస్తూ వాతావరణాన్ని, ఈ సంబరాల్ని కూడా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. రైతులందరూ కూడా సంతోషంగా ఉన్నారు. మరి ఆ భగవంతుడు అందరికీ కూడా మంచి చేయాలని, మంచి పాడి పంటలు, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ప్రజలందరికీ కూడా కలిగించాలని, రాష్ట్రంలో ఉన్న సమస్యలన్నీ కూడా ఒక మంచి భవిష్యత్తుతో పరిష్కరించాలని చెప్పేసి మరి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న కృషికి ఆ భగవంతుడి తోడు కూడా ఉండాలని, వారి పరిపాలనలో రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని మనసారా కోరుకుంటూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
అలాగే గత ప్రభుత్వం కన్నా కూడా పందాలన్నీ కూడా బాగా జరిగినాయి అంటున్నారు, దాని మీద మీ అభిప్రాయం?
ఇక్కడ పందాలు కాదు ఇక్కడ క్వశ్చన్, ఇక్కడ రైతులు ఎంత సంతోషంగా ఉన్నారనేది విషయం. ఎందుకంటే సంక్రాంతి పండుగ అనేది రైతు కుటుంబాల్లో ఆనందాన్ని తీసుకొచ్చే పండుగ. పంటలన్నీ పండించిన ధాన్యం ఇంటికి వచ్చి చక్కగా సంతోషంగా ఉండే రోజులు. ఈరోజు ఈ సంవత్సరం పంటలు బాగా పండినాయి. రైతు పండించే పంటలకి మంచి గిట్టుబాటు ధర, దానికి తోడు వెంటనే డబ్బులు 24 గంటల్లో డబ్బులు అతని ఖాతాలకు చేరినాయి కాబట్టి అందరూ సంతోషంగా ఉన్నారు. అది ముఖ్యం.
ఇది ఇక్కడ విషయం అయితే రైతులు పండించిన పంటలకు సంబంధించి వాళ్ళ ఖాతాలో అమౌంట్లు జమ చేయడం జరిగింది. అందుకని సంక్రాంతి కూడా రైతులు కూడా చాలా ఆనందకరంగా సంబరాలు చేసుకుంటున్నారని చెప్పి ఇక్కడ మంత్రి గారు చెప్పడం జరిగింది. కెమెరా పర్సన్ రాజుతో సతీష్, స్వతంత్ర టీవీ.